Khammam పట్టణంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పొంగులేటి నివాసం వద్ద అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం చేశారు. జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో హాజరైన అభిమానులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
వామ్మో! ఏమో పెట్టిండే. లే.
బ్లడ్ క్యాంపులో ఉండాలండి. దయచేసి మన సీనన్న పుట్టినరోజు సందర్భంగా దయచేసి మిగతా వారు బ్లడ్ డొనేషన్ చేసిన వారు బయటికి రావాల్సిందిగా క్యాంపులో ఓన్లీ బ్లడ్ డొనేషన్ చేస్తా ఉన్నాను. ఉండాలండి. మిగతా వారు దయచేసి బయటికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఆరోగ్యంగా ఉండాలని, ఆయన ఇంకా మంచి పదవులు అధిరోహించాలని కోరుకోవాలని ప్రార్థిస్తూ మీ అందరికీ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై పొంగులేటి, జై పొంగులేటి, హ్యాపీ బర్త్డే సీనన్న.
ఇప్పుడు మిత్రులు కానుగుల రాధాకృష్ణ గారిని శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. పెద్దలు కొప్పెర ఉపేందర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కొప్పెర ఉపేందర్ గారు.
మన సీనన్న ఎన్నో జరుపుకోవాలని, ఇంకా ఎన్నెన్నో పెద్ద పదవులు ఆదరించాలని, మరి మీ అందరూ సహకారంతో మనందరం ఎప్పుడు కూడా పొంగులేటి సీనన్న ఆత్మీయులుగా ఉండాలని కోరుకుంటూ.
సీనన్న నాయకత్వాన్ని ఎప్పుడు కూడా మేము సీనన్న వెంబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సీనన్నకు మరొక.